Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టా ఐడి కూడా మన ఛానల్ పేరేనండి, my family diary Telugu అని ఉంటుంది. సో అందులో కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే ఫాలో అవ్వచ్చు. రెసిపీస్ అందులో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మీకు నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసేస్తా. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి కలిపానండి. ముందు రోజు నైట్ రాగి పిండితోటి ఇడ్లీ పిండి కలిపాను, అంటే రాగి ఇడ్లీ అనమాట. అయితే మనకి ఇది చలికాలం కదా, చలికాలంలో పిండి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ సరిగా పులవదు. నేనైతే ఈ పిండిని నేను నైట్ 9 o'clockకి రుబ్బానండి. అయినా సరే ఇప్పుడు టైము 6, 6:05 అలా అవుతుంది అంతే. చూడండి ఎంత బాగా పులిసిందో. నేను ఎలా కలిపానంటే పిండిని, మినపప్పుని మనం రుబ్బుకున్న తర్వాత రవ్వలో మామూలు నీళ్ళు వేసి కలుపుతాం కదా పిండి కలిపేటప్పుడు, అలా మామూలు వాటర్ కాకుండా కాస్త గోరువెచ్చని నీళ్ళతో కనుక కలిపాము అంటే పిండి అనేది త్వరగా ఫార్మెంట్ అవుతుందండి, అంటే త్వరగా పులిసిపోతుంది. సో అప్పుడు ఉదయాన్నే లంచ్ బాక్సులకి పిండి పులవలేదు అనే ప్రాబ్లం ఉండదన్నమాట. ఒక్కొక్కసారి మనకి ఏంటంటే ఉదయాన్నే పిల్లలకి బాక్స్ పెట్టేస్తాం కదా టిఫిను, సో అప్పుడు ఏంటంటే దోశ పిండి ఇడ్లీ పిండి పులవకపోతే ఒక్కొక్కసారి అవి టేస్ట్గా ఉండవు, చప్పగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి కూడా ఇడ్లీలు. సో అలాంటప్పుడు గోరువెచ్చని వాటర్తో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రుబ్బుకోండి, మంచిగా పొంగుతుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను రాగి ఇడ్లీ చేశాను. రాగి ఇడ్లీ కొలత ఎలా చేశానంటే, ఒక కప్పు మినపప్పుకి మామూలుగా మనం రవ్వ అయితే 2 కప్పులు తీసుకుంటాం కదా, ఇక్కడ నేను ఒక కప్పు రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి కాదు సారీ <laughs> రాగి పిండి తీసుకున్నాను. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఇడ్లీ రవ్వ, ఒక కప్పు మినపప్పు, ఇంతే అనమాట. ఈ మూడింటిని కలిపి రుబ్బేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఉదయానికి మంచిగా అయితే ఇడ్లీ పిండి పొంగిపోయింది. ఇడ్లీ పెట్టేశాను పిల్లలకి, అలాగే ముందే రైస్ కూడా పెట్టేశాను మా వారికి. పిల్లలకి ఇవాళ చపాతీ చేసేస్తున్నాను. ముందు రోజు నేను పాస్తా చేశాను కదా ఆలుతోటి, సో అది కొంచెం ఎక్కువ కలుపుకున్నాను. ఇప్పుడు ఆలు అలాగే గోధుమ పిండి కలిపి పెట్టిన ఆ పిండి అయితే ఏదైతే ఉందో దాంతో చపాతీలు చేసి పిల్లలకి ఇచ్చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే ఇందులో మనం బంగాళదుంప కలిపాం కదా, కాకపోతే ఈ పిండి కాస్త లూజ్గా ఉంది, అంటే కొంచెం ఎక్కువ తడి తడిగా ఉంది, అందుకనే ఇంకా రోటీ మేకర్లో చేసేస్తున్నా. ఇలా తడి తడిగా ఉన్నప్పుడు గోధుమ పిండి వేసి మళ్ళీ చపాతీలు చేసే కంటే కూడా ఇలా రోటీ మేకర్లో అనుకోండి ఈజీగా అయిపోతుంది. అందుకే ఇంక నేను చేతికి కాస్త ఆయిల్ రాసేసుకొని ఇదిగోండి ఇలా బాల్స్ లాగా చేసి దాంట్లో ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే మనకి చపాతీ లాగా అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఇందులో కర్రీ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఇవాళ బెండకాయ కర్రీ చేశాను. సో పిల్లలకు కూడా అదే చేసి పంపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైం లేదు. అందుకే ఫస్ట్ పిల్లలకైతే చపాతీ టమాటా చట్నీ తినేస్తాం అన్నారు. విష్ణు తినేవాడు కాదండి టమాటా చట్నీ, వాడు టమాటా సాస్ కానీ టమాటా చట్నీ తినేవాడు కాదు. మరి వాడికి ఎందుకు నచ్చిందో నాకు తెలియదు, కానీ మొన్న ఆకలి అంటే అన్నం కలిపి 2 ముద్దలు పెట్టాను టమాటా పచ్చడితో. తిన్నానా నచ్చకపోతే పెట్టను అన్నాను. వాడికి ఎంత నచ్చిందంటే, ఎక్కువగా వాడికి ఆవకాయ అంటే ఇష్టం. అలాంటిది ఇప్పుడు టమాటా చట్నీ ఇడ్లీతో, దోశతో, చపాతీతో కూడా టమాటా చట్నీయే తింటున్నాడు అనమాట వాడు. వాడికి అంత నచ్చేసింది ఆ టమాటా చట్నీ. మంచిగా ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి చేశాను అనమాట. మీకు ఇదివరకు వీడియోలో కూడా ఒక 2-3 సార్లు షేర్ చేశాను ఆ రెసిపీ. సో అంత బాగా నచ్చింది, వాడి కోసం మళ్ళీ చేశాను ఆ టమాటా పచ్చడి. సో అది ఉంది కదా చపాతీలతో తినేస్తానని చెప్పి అన్నారు పిల్లలిద్దరూ. అందుకే ఇంక వేరే కర్రీ ఏం చేయట్లేదు. మా వారి కోసం అయితే మళ్ళీ బెండకాయ కర్రీ చేశాను, అలాగే మజ్జిగ పులుసు చేశాను, అంటే పొట్లకాయతోటి మజ్జిగ పులుసు అనమాట. సో ఇంకొక వైపు అయితే ఇదిగోండి చపాతీలు ఒకవైపు కాలుస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ కూడా చేసేసాను, పల్లీ చట్నీ. ఇంకా అవన్నీ ఎప్పుడు మీతో షేర్ చేసే రెసిపీసే కదా పల్లీ చట్నీ అవన్నీ, అందుకే ఇంకేం చూపించలేదు. అయితే ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినరు, కానీ పల్లీ చట్నీలో ఖచ్చితంగా మీరు ఒక 4-5 రెబ్బలైనా సరే వెల్లుల్లిపాయలు వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి చట్నీ మాత్రం. ఇంకా దాంతో సపరేట్గా ఇంక వేరే కారం అవి కూడా అవసరం లేదు, పల్లీ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా రాగి ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ పిల్లలిద్దరికీ పెట్టేశాను. మా వారికి ఏంటంటే ఇప్పుడు ఇచ్చాను టీ, పాపం పిల్లలకి 7కే కదా వాళ్ళకి. సో మా వారు ఏంటంటే ఇంకా 6:50కి అలా లెగుస్తున్నారనమాట. నైట్ టైం కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఆ స్కూల్ వర్క్స్ ఏదో ఒకటి నైట్ చూస్తూ ఉంటారు. ఇంకా పడుకునేసరికి లేట్ అయిపోతుంది, అందుకే ఇంకెందుకులో లేపడం త్వరగా అని చెప్పి కాస్త లేట్గా లేపుతున్నాను అనమాట. సో పిల్లలు వెళ్ళే టైంకి ఇంక మా వారైతే లేచారు, తనకైతే గ్రీన్ టీ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంక పిల్లలకి టిఫిన్ పెట్టేశాను, వాళ్ళైతే తింటా ఉన్నారు. ఇంక ఇదిగోండి చపాతీలు, ఇవి రోటీ మేకర్లో చేసిన ఆలు చపాతీ అండి. ఆలు పరాటా అంటే మనం సపరేట్గా అందులో స్టఫింగ్ పెట్టి చేస్తాం కదా, సో ఇది ఆలు పరాటా కాదు, ఆలు చపాతీ. సో దాంతోపాటు కాస్త టమాటా చట్నీ ఎంత పెట్టాలరా, కొంచెం పెట్టేదా ఎక్కువ పెట్టేదంటే ఎక్కువ పెట్టమ్మా అని అంటున్నారు. ఇంకా చపాతీలు కానీ ఇలాంటివి ఏదైనా చేస్తే కాస్త ఎక్కువే కడతాను, అంటే 1-2 కొంచెం ఎక్స్ట్రా పెడతాను, పిల్లలు షేర్ చేసుకుంటారు కదా అని చెప్పి. సరే అని వీడికి ఒక 4 వాడికి ఒక 4 పెట్టేశాను. పెద్ద బాక్సులు క్లీన్ చేయలేదు, అవి డిష్ వాషర్లో ఉన్నాయి, ఇంక అందుకే ఈ బాక్సుల్లో పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే ఇట్లా ఓవెల్ షేప్లో ఉండే బాక్సులు ఉంటాయి పిల్లలకి. సో అలాంటివి ఇంకో సెట్ కూడా తీసుకోవాలండి, అవి బాగున్నాయి చపాతీలు ఇలాంటివి పెట్టుకునేటప్పుడు అలాంటి బాక్సులు అయితే చాలా బాగుంటాయి. సో పిల్లలకైతే ఇంకా బాక్స్ కట్టి పంపించేశాను. బ్రేక్ ఏమో ఆరెంజెస్ ఉన్నాయి ఇంట్లో, అవైతే ఇచ్చేసాను అనమాట. సో ఇంక వాళ్ళ ఆటో వచ్చేసింది, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఇది వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను, ఇది మా వారి కోసం. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులో ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్ ఒకటైతే కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ కొంచెం బాగా వేగిన తర్వాత బెండకాయల్ని యాక్చువల్గా కొంచెం మధ్యలో ఘాట్ లాగా కూడా పెట్టుకోవాలి. నేనేం చేశానంటే ఇంకా టైం లేక ఘాటు పెట్టలేదు, ఇలా చక్రాలు చక్రాలుగా కట్ చేసేసాను. మీరు అనుకోండి కొంచెం మధ్యలో చూడండి, మిరపకాయ బజ్జీకి మధ్యలో కట్ చేస్తాం కదా, అలా కట్ చేయండి. అప్పుడు ఏంటంటే ఆ గ్రేవీ అనేది లోపల దాకా వెళ్ళి ఇంకా చాలా బాగుంటుంది. ఇంక ఉదయాన్నే కదండి, నాకు టైం ఉండట్లేదని ఇంక ఇలా కట్ చేసి వేసేసుకున్నా. సో బెండకాయలు ఏంటంటే కొంచెం బాగా వేగాలి ఆయిల్లో. ఆ బెండకాయలు వేగుతూ ఉంటాయి. ఈ లోపల పొట్లకాయ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. సో ఈ మధ్య అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వండుతూనే ఉన్నానండి. పొట్లకాయ కూడా మొన్న పొట్లకాయ వేపుడు చేశాను కదా, అసలు చాలా బాగుందండి. మామూలుగా నేను ఎందుకో నాకు పెద్దగా నచ్చదు పొట్లకాయ, కానీ ఆ రోజు చాలా బాగా అనిపించింది. అన్నంతో కలుపుకొని తింటుంటే చాలా కమ్మగా ఉందన్నమాట పప్పుచారుతోటి పొట్లకాయ వేపుడు. సో ఇంక ఇవాళ ఏంటంటే పొట్లకాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను. అంటే ఇది కర్రీ కదా, సో కర్రీతో కలుపుకొని తినడానికి ఇది బాగుంటుందని చెప్పేసి పొట్లకాయ మజ్జిగ పులుసు అనమాట. నేనైతే అసలు మజ్జిగ పులుసు ఎంత తిన్నానంటే మొత్తం నేనే తినేసాను. హాఫ్ లీటర్ చేశాను. మా వారికి కొంచెం బాక్స్ కట్టానా, మిగతాది మధ్యాహ్నము ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ తినకుండా మార్నింగ్ మధ్యాహ్నం రెండు మజ్జిగ పులుసు వేసుకొని తినేసాను. నాకు అంత ఇష్టం అనమాట మజ్జిగ పులుసు. అందులో ఈ పొట్లకాయ వేసి చేయడం ఇంకా చాలా బాగుంది. ఇంకా పొట్లకాయని నీట్గా కడిగేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టాను. మళ్ళీ పిండి అప్పుడు వండుకోవాలన్నమాట మనం పొట్లకాయని. సో అదైతే కొంచెం సాల్ట్ కలిపి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బెండకాయలు బాగా వేగాయి కదా, అందులో ఒక పావు స్పూన్ చాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం తినే కారాన్ని బట్టి కారము, ధనియాల పొడి, చిటికెడు పసుపు, అలాగే చిటికెడు గరం మసాలా, ఇది వచ్చేసి లేత కొబ్బరి పేస్ట్ అని చెప్తాయి కదా. సో అది వేసుకుంటే ఏంటంటే మనకి బాగా గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అనమాట అన్నంతో తినేటప్పుడు. అందుకని చెప్పి ఇంకా అది వేసుకున్నాను కొబ్బరి పేస్ట్. ఆ తర్వాత కాస్త వాటర్ వేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు వాటర్కి బదులుగా చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, కానీ మా ఆయన ఎందుకో అంత పులుపు అంత ఇష్టం ఉండదు, అందుకే నేను నార్మల్ వాటర్ వేసుకొని కొంచెం ఇగురులాగా వండుకుంటున్నాను. సో వాటర్ వేసేసాను. ఇంకొకసారి సాల్ట్ చెక్ చేసి సాల్ట్ కూడా వేసాను. అదైతే సిమ్లో పెట్టాను, కర్రీ అవుతూ ఉంది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఇది మజ్జిగ పులుసుకి అనమాట. ఇంకా ఉల్లిపాయ ఏం వేయలేదు, డైరెక్ట్గా పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు మెంతులు ఖచ్చితంగా వేయండి, ఒక 10 మెంతులు వేయండి, చాలా బాగుంటుంది మజ్జిగ పులుసులో. మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఇదిగోండి పొట్లకాయని కట్ చేసి అందులో సాల్ట్ వేసి పెట్టాను కదా. సాల్ట్ వేయడం వల్ల అందులో నుంచి వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ కనుక పోతే మనకి ఆ పసరు వాసన అంతా పోతుంది అనమాట. సో అలా మంచిగా పిండేసి ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కాస్త పసుపు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మనకు కనుక టైం ఉంటే మూత కనుక పెట్టేసామనుకోండి సిమ్లో, వాటర్ వేయాల్సిన పని లేదు, మగ్గిపోతుంది. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే పొట్లకాయ ఉడకడానికి. ఇంక ఒకవైపు ఈ పొట్లకాయ అయితే ఉడుకుతూ ఉంటుంది, సిమ్లో పెట్టాను. ఇంక ఇక్కడ ఈ బెండకాయ కూర కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకాస్త దగ్గర పడితే చాలు. అంటే ఇది బాగా కొంచెం ఇగురులాగా అనమాట. ఇదిగోండి ఇలాగా అన్నంతో కలుపుకొని తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే అందులో కొబ్బరి పేస్ట్ వేసాం కదా, లేత కొబ్బరి జీడిపప్పు మిక్స్ చేసి పెట్టుకున్న పేస్టు కొంచెమే వేసాను. అయినా చూడండి ఎంత బాగా చిక్కగా అంటే ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. ఇంకా టమాటా కూడా ఏం వేయలేదు. ఒకవేళ ఉల్లిపాయ తినని వాళ్ళు టమాటా వేసుకొని ఉల్లిపాయ స్కిప్ చేసుకోవచ్చు. సో మేము తింటాం కాబట్టి ఇంక ఇలా చేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం, ఒకసారి ట్రై చేయండి. అంటే ఈ టైప్ ఆఫ్ గ్రేవీస్ అంటున్నా, అంటే ఈ లేత కొబ్బరితో చేసే కర్రీస్ అనేవి చాలా రుచిగా ఉంటాయి. సో అలా చేసి పెట్టుకోండి. మీకు గనక కొబ్బరి దొరికితే లేత కొబ్బరిలో కొంచెం జీడిపప్పు కలిపి మిక్సీ చేసి పెట్టుకొని దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ లాగా ఎప్పుడైనా కూరల్లో ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా ఆ బెండకాయ కూర అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంక పొట్లకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో ఇంకా స్టవ్ అయితే ఆపేసి చిలికి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదా, సో అందులో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అదైతే వేసేసానండి. నాకైతే అసలు ఎంత ఇష్టమోనండి మజ్జిగ పులుసు మాత్రం అసలు. ఇంక ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంక మా వారికి అయితే బాక్స్ కట్టి పంపించేస్తే ఇంక ఇంట్లో అయితే ఎన్ని పనులు ఉంటాయోనండి. వీళ్ళు ఇలా వెళ్ళడం ఆలస్యం, ఇంక ఇంట్లో మన కోసం పనులు అలా ఎదురు చూస్తూ ఉంటాయన్నమాట. ఉదయం ఇంక వీళ్ళకి బాక్స్ అయ్యే వరకు ఇంకే పని పట్టుకోను, ఎందుకంటే లేట్ అయిపోతే ఒక్కొక్కసారి మా ఆయన నాకు వద్దు నేను బయట తినేస్తాను అంటారు. అందుకని చెప్పేసి ఇంక వేరే పని, ఆఖరికి బెడ్షీట్స్ కూడా మడత పెట్టను. ముందు బాక్సులు ప్యాక్ చేసి వాళ్ళని పంపించిన తర్వాతనే ఇంక ఇంట్లో పని అయితే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే 5 నిమిషాలు కూడా చాలా అవసరం మనకి ఉదయం పూట బాక్స్ కట్టేటప్పుడు. ఇంక అందుకే మా వారైతే వెళ్ళారు. ఇంక వెళ్ళిన తర్వాత ఏంటంటే మిగిలిన కూరలు ఇవన్నీ కూడా ఇలా ప్లేట్స్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అంటే వండిన గిన్నెలన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేయాలి. కడగాల్సినవి ఉంటే కొన్ని చేత్తో కడిగేసి కొన్ని డిష్ వాషర్లో పెట్టేసి గ్యాస్ అంతా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇది మాత్రం డైలీ రొటీన్ అండి. మొత్తం గ్యాస్ నేను మార్నింగ్ ఆ తర్వాత నైట్ 2 సార్లు కడుగుతాను. టీ పొంగిపోతే మాత్రం రోజుకి ఎన్నిసార్లు కడుగుతానో నాకే తెలీదు.
కానీ ఇంక ఇప్పుడేమో టీ తాగట్లేదులేండి. నేను బాగా తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రం టీయో కాఫీయో పెట్టుకుంటున్నాను. మా వారికి మాత్రం గ్రీన్ టీ ఇచ్చేస్తున్నాను కాబట్టి ఇంకా ఆ టీ పొంగే ప్రాబ్లం లేదు. సో అందుకే ఇంకా ఉదయం ఒకసారి నైట్ ఒకసారి కడిగేస్తున్నాను అనమాట. అంటే నైట్ తుడుస్తాను, ఉదయం మాత్రం కడుగుతాను. నైట్ ఏంటంటే జస్ట్ క్లాత్ పెట్టి తుడిచేస్తాను. అయితే ఇంక ఇంట్లో పనులంతా అయ్యాయండి. ఇల్లు అంటే బెడ్షీట్స్ అవన్నీ నీట్గా మడత పెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు తుడుద్దామని చెప్పి చీపురు కట్ట కోసం బయటకు వస్తే చీపురు కట్ట కాలువలో పడిపోయిందండి. ఇంకా నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇప్పుడు ఎలా చీపురు కట్ట తీయలేక, అంటే చీపురు కట్ట కూడా బాగా పాడైపోయిందిలేండి. ఎప్పుడు నేను దివాళీకి తీసుకుంటానండి ప్రమిదలు, చీపురు కట్ట ఒకేసారి తెచ్చుకుంటాను. ఈసారి ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చినాయి కదా ప్రమిదలు, తీసుకున్నాను. చీపురు కట్ట మర్చిపోయాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ తీసుకోలేదు. కొత్త చీపురు కట్ట లేదు, ఉన్న చీపురు కట్ట ఏమో కాలువలో పడిపోయింది. ఇప్పుడు లక్కీగా బ్లింకిట్ అని ఒక యాప్ గుర్తొచ్చిందనమాట. మనకి 10 మినిట్స్లో సర్వీస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. ఇది థర్డ్ టైం అనమాట మేము తెప్పించుకోవడం.
మెయిన్గా నాకులాగా మతిమరుపు ఉన్న వాళ్ళండి, అంటే గబుక్కున పాల ప్యాకెట్లు కావచ్చు, లేకపోతే ఏమైనా వెజిటేబుల్స్ కావచ్చు, లేకపోతే ఇలా ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ అయిపోవచ్చింది, పల్లి ఆయిల్ ఉంది కానీ సన్ఫ్లవర్ ఆయిల్ అయిపోయింది. సరే మరి చీపురు కట్ట ఒకటే ఏం పెడదాంలే అని చెప్పేసి ఇంక ఈ రెండు పెట్టాను. అలా కూడా పెట్టుకోవచ్చు, చీపురు కట్ట ఒకటే కూడా పెట్టుకోవచ్చు, ఆయిల్ ఒకటే కూడా పెట్టుకోవచ్చు, పాల ప్యాకెట్లు ఒకటే కూడా పెట్టుకోవచ్చు. మనకి 10 నిమిషాల్లో డెలివరీ అయితే చేస్తున్నారు. కొత్తగా పెట్టినట్టున్నారండి ఇక్కడ ఇప్పుడు స్విగ్గీ, జొమాటో అలాగో బ్లింకిట్ అని. సో మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చూపిస్తున్నానండి. చీపురు కట్ట అయితే ఆర్డర్ చేశాను, 85 రూపీస్ అనమాట చీపురు కట్ట. బాగానే ఉంది ఇదిగోండి. కాకపోతే నేను అటువైపు కట్ చేయాల్సింది ఇటువైపు కట్ చేసాను, దాంట్లో ఉన్న డస్ట్ అంతా కింద పడిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ఎత్తుకోవాలి. సో ఓకే, ఎవరికైనా సరే నాలాగా మతిమరుపు ఉన్న వాళ్ళు తెచ్చుకోవాలి అనుకుంటే, అంటే ఎప్పుడైనా గబుక్కున 10 నిమిషాల్లో ఇప్పుడు మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి అంటే 10 నిమిషాలు పడుతుంది కదా. సో అలా కాకుండా ఇంటికే మనకి 10 నిమిషాల్లో డెలివరీ చేస్తారు. మామూలుగా స్విగ్గీ, మినీ ఇలాంటివి ఉన్నాయి, ఇప్పుడు ఈ బ్లింకిట్ అనేది వచ్చింది. సో ఫుడ్డే కాదు, గ్రాసరీస్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, కొబ్బరి బొండాలు. ఇదేం ప్రమోషన్ కాదుండో, చెప్తున్నాను, జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి అంతే. కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి, ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి బ్లింకిట్ అనే యాప్. అది ప్రస్తుతానికి మాత్రం ఫ్రీ డెలివరీ అనమాట, డెలివరీ ఛార్జెస్ ఏం పడట్లేదు. రీసెంట్గా స్టార్ట్ చేసినట్టున్నారు బహుశా, ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత నాకు తెలిసి మళ్ళీ వాళ్ళు ఛార్జెస్ వేస్తారేమో, అంటే మనం ఆర్డర్ చేసిన వాటికి మళ్ళీ ఛార్జెస్ వేస్తారు. ఇప్పుడైతే మాత్రం ఏం ఛార్జెస్ వేయలేదు. సో అది ఆ తర్వాత ఇంక ఇల్లంతా నీట్గా తుడిచేసి, ఇల్లు మాప్ పెట్టేసి, ఇంకా స్నానం చేసేసి పూజ చేసేసుకున్నానండి. పూజ అయిన తర్వాత హమ్మయ్య అనిపించి నేను చెక్క మజ్జిగ పులుసు ఉంది కదా, అన్నం పెట్టుకొని తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని వీడియో ఎడిట్ చేసుకున్నాను. ఆ తర్వాత గుర్తొచ్చింది, ఈరోజు యాక్చువల్గా 2 పనులు పెట్టుకున్నాను, ఒకటి చీరలు, ఇంకోటి మొక్కలు. ఒకటి ఒక రోజు చేద్దాం, ఒకటి ఒక రోజు చేద్దామని. ఇంక ఈరోజు అయితే మొక్కల పని. చీరలు అనుకున్నాను కానీ ఇంక ఓపిక లేదు, అందుకే చీరలు బోల్డ్ ఉన్నాయండి ఉతకాల్సినవి. అంటే గుడికి ఈ మధ్య అంతా ఎక్కువ గుళ్ళకి వెళ్ళాను కదా, ఆ చీరలన్నీ ఉతకాలి. సరే ఆ పని రేపు పెట్టుకుందాంలే అని చెప్పి ఇంక ఇవాళ ఈ మొక్క పని పెట్టుకున్నాను. ఏంటంటే మనీ ప్లాంట్ని పిల్లులు పైనుంచి ఎగిరి దూకి వాటి చేతులతో అదే ఆ పిల్లులు అన్నిటినీ గిల్లేస్తున్నాయండి. నాకు వాటిని కొట్టలేకపోతున్నాను, మొక్కల్ని పాడు చేసేస్తుంటే కోపం వచ్చేస్తూ ఉంది. అందుకే ఇంక ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఎలాగో కట్ చేస్తున్నాను కదా, ఒకసారి మీకు కూడా చూపిద్దాము వీటిని ఎలాగా నేను వేస్తాను అని. ఇది చూసారా, బొకేలాగా ఎంత గుబురుగా ఉందో మనీ ప్లాంట్. ఇదైతే నేను ఒక 10 ఆకులు నాటానండి, అంత పెద్ద బొకేలాగా వచ్చింది. సో ఎలా చేశానంటే ఇదిగోండి, ఎప్పుడైనా సరే మనం ఇలా కొమ్మలు నాటేటప్పుడు అలా కొమ్మ తీసుకుని వచ్చి మట్టిలో నాటేయకూడదండి.
ఏ.
ఇలా ఇప్పుడు చూడండి, ఇది ఉందా, ఈ తీగ ఉంది కదా, ఆకుకి ఆకుకి మధ్యలో చూసారు కదా మనకి వేరులాగా వస్తుంది. ఈ మనీ ప్లాంట్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ఆకుకి కూడా వేరు ఉంటుంది అనమాట. మీరు అది తీసుకొచ్చి ఆ కొమ్మని అలా గుచ్చారనుకోండి, ఆ ఒక్క కొమ్మనే పెరుగుతుంది. అలా కాకుండా మీరు ఆ ఒక్క కొమ్మని ఇలా ప్రతి ఆకు దగ్గర వేరు ఉంది కదా, ఆ వేరుకి మధ్యలో కట్ చేయాలన్నమాట. కట్ చేసి ఇదిగోండి ఇలాగా ఇలా ఒక 10 10 ఆకుల్ని ఇలా గుబురుగా అయితే దారంతో కట్టండి. దారం లేకపోయినా పర్వాలేదు, ఇలా గుబురుగా చేత్తో ఒక చిన్న బంచ్ లాగా పట్టుకొని నాటామనుకోండి, మనకి ఎదిగేటప్పుడు ఆ మొక్క అనేది అన్నీ ఎదుగుతాయి, అన్ని ఆకులు ఎదుగుతూ మనకి గుబురుగా ఉంటుంది, ప్లస్ అందంగా ఉంటుంది. చూడండి ఇలా నాటానమాట నేను. మధ్యలో నాటేటప్పుడు సరిగా రాలేదండి వీడియో, అందుకే అది కట్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అలా నేను ఒక చిన్న బంచెస్ లాగా పట్టుకొని అన్నీ ఇలా నాటాను అనమాట. నాటడం వల్ల ఇప్పుడు ఇదేంటంటే ఎదిగేటప్పుడు ప్రతి ఆకు ఎదుగుతుంది, ప్రతి దాంట్లో నుంచి కూడా చిగురు అనేది వచ్చి మనకు ఒక బొకేలాగా మొక్క చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా వేరే మనీ ప్లాంట్ అనమాట. సో దీన్ని ఏంటంటే ఇలా చేశాను, ఇది ఎదిగిన తర్వాత ఇలా వస్తాయి అన్నమాట కొమ్మలు అనేవి. అయితే ఈ మనీ ప్లాంట్ నేను ఇంట్లో పెట్టేశాను, దానివల్ల ఆకులు అనేవి కొంచెం ఎల్లో కలర్లోకి ఉన్నాయి.
అదే మనం కనుక బాల్కనీలో పెడితే మొక్క చాలా బాగుంటుంది. ఇప్పుడు నాటాం కదండి, సో ఇప్పుడు మనం నాటిన మొక్కని బాల్కనీలోనే పెట్టాలి, ఇంట్లో పెట్టొద్దు. ఇంట్లో పెడితే ఏంటంటే మొక్క అలాగే ఉంటుంది కానీ ఎదుగుదల ఉండదన్నమాట. సో మనకి మొక్క బాగా ఎదగాలి అంటే ఇంట్లో పెట్టకూడదు, ఎండలో పెట్టకూడదు, బాల్కనీలోనే పెట్టాలి, మెట్ల కింద కానీ బాల్కనీలో కానీ. సో ఇంకా మొక్కలు పక్కన పెట్టేశాను. పిల్లలు అయితే 4కి వస్తారు కదా అని ముందుగానే పాలైతే మరిగించి పెట్టానండి. వాళ్ళకి కార్న్ఫ్లెక్స్ వేసి ఇచ్చేద్దాంలే, ఇవాళ snacks ఏం చేయాలనుకోలేదు. అయితే పాపం రావడం బాగా లేట్ అయిపోయింది, 5:30కి వచ్చారు వాళ్ళు. 4కి రావాల్సిన ఆటో 1.5 అవర్ లేట్గా తీసుకొచ్చాడనమాట ఆటో అతను. వేరే వాళ్ళకి ఎవరికో స్పెషల్ క్లాస్ ఉందని చెప్పి పిల్లల్ని కూడా ఉంచేశాడంట. నాకైతే చాలా కోపం వచ్చింది. 2 రౌండ్లు వేయొచ్చు కదా అని చెప్పి ఇంకా సరేలే అని చెప్పి కామ్గా అయిపోయాను. 2 రౌండ్లు వేస్తే పిల్లలు 4కే వచ్చేస్తారు కదా. సో ఇంక వాళ్ళు వచ్చి ఇంకా ఆకలి అన్నారు, కార్న్ఫ్లెక్స్ వద్దమ్మా మాకు ఏదైనా తినడానికి కావాలి అంటే సరే ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి జొన్నలువి అటుకులు ఉన్నాయి. అటుకులు కూడా కాదండి ఇవి, జొన్నలువి కార్న్ఫ్లెక్స్ అంటాం కదా, అలా ఉంటాయి అన్నమాట. ఇంక మనం వీటిని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అవే ఫ్రై అయిపోయే ఉంటాయి. సో అది మొన్న అమ్ముతూ ఉంటే తీసుకున్నాను, ఒక 50 రూపీస్కి తీసుకున్నాను అనమాట. అవైతే ఉన్నాయి. దాంతో మిక్చర్ అయితే చేస్తున్నాను. మామూలుగా టమాటా మిక్చర్ చేసుకుంటాం కదా, టమాటా బజ్జీ. టమాటా బజ్జీలో ఈ మిక్చరు స్టఫ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఆ రెసిపీ చూపిద్దామని చెప్పేసి ఈ జొన్నలు అటుకుల్ని ఉంచాను. కాకపోతే ఇంక పిల్లలు ఆకలి అనేసరికి ఫాస్ట్గా ఇది ఒకటే గుర్తొచ్చింది నాకు. ఇదైతే త్వరగా అయిపోతాయి కదా, దీన్ని మనం ఏమి ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం అట్లా ఏం లేదు. అవే కార్న్ఫ్లెక్స్ అనమాట. మనం పాలు కూడా వేసుకొని తినొచ్చు, లేదు అంటే ఇంక ఇట్లా మిక్చర్ చేసుకొని కూడా తినొచ్చు.
అవి జొన్న అటుకుల్లో నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆనియన్, కొత్తిమీర అవైతే వేసుకున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ఉప్పు, కారము, కొంచెం పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా వేయలేదు కానీ ధనియాల పొడి వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం కలిపేసుకొని లైట్గా ఆయిల్ కూడా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసానండి. వాళ్ళైతే చాలా హ్యాపీగా తిన్నారు. అంటే వాళ్ళకి ఆకలిగా ఉన్నప్పుడు స్వీట్ కంటే కూడా ఏదైనా కారంగా తినాలనిపిస్తుంది కదా. సో ఇలా చెరుకు ఒక బౌల్ ఇచ్చేసి ఇంకా ఎలాగో పాలు కాచి పెట్టేశాను, ఇంకా పాలైతే ఇచ్చేసాను అనమాట పిల్లలకి. సో వాళ్ళైతే తినేశారు. కానీ అండి నేను ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకుంటే అది కాస్త చూసారు కదా, ఇలా మూత ఓపెన్ చేయంగానే మొత్తం అవన్నీ కూడా కింద పడిపోయాయి. ఎందుకంటే నేను కవర్లో పెట్టి ఆ తర్వాత బాక్స్లో పెట్టాను, గాలి పోతే మెత్తబడిపోతాయి, బాగోదు తినడానికి. అందుకని అదేమో కవర్ ఏమో చిరిగిపోయింది. మొత్తం అదంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వీడియో <laughs> షూట్ చేసేటప్పుడు నీట్గా ఉండాలి కదా. అదంతా పని చేసుకునేసరికి డబుల్ అవుతుంది ఒక్కొక్కసారి. అంతేనండి, మనం ఏదైనా త్వరగా చేయాలి అనుకున్నప్పుడే ఆ పని ఇంకా లేట్ అవుతుంది అనమాట. పిల్లలు రాకముందే ఇంకా నేను పూజ అయితే చేసేసుకున్నాను. అంటే పిల్లలు వచ్చేసరికి 5:30 అయింది. నాకేంటంటే ఉదయం పెట్టిన దీపం వెలుగుతూనే ఉంది, మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసేసి దండం పెట్టుకున్నాను అనమాట ఈవినింగ్. సో అలా నా ఈవినింగ్ అయితే గడిచిందండి. సో చూసారు కదా, అదనమాట నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే. సో నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.